హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన టమాటో రైస్ అయితే చేయబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఈ రెండు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తర్వాత సన్నగా కోసిన పచ్చిమిర్చి ముక్కలైతే వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత సన్నగా కోసిన ఒక ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు తిప్పుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ అయితే వేసుకోవాలి. టమాటో ప్యూరీ వేసుకొని కొంచెం ఒక 5 మినిట్స్ పాటు వేపుకుంటూ ఉండాలన్నమాట. అంటే టమాటో ప్యూరీ అనేది బాగా మగ్గాలి. టమాటో ప్యూరీ బాగా మగ్గిందని తెలుసుకోవడానికి అందులో వేసిన ఆయిల్ అయితే పైకి వస్తుంది అనమాట ఇట్లా. ఇంకా అందులో కొంచెము పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం గరం మసాలా, రుచికి సరిపడినంత కారం వేసి తిప్పుకోవాలి. తిప్పుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలి. అప్పుడే మనం వేసిన మసాలాలన్నీ ఆ టమాటో ప్యూరీకి అనేది బాగా పడతాయి అన్నమాట. ఇంకా 5 మినిట్స్ తర్వాత బాగా వేపుకున్న తర్వాత చూసారా ఆయిల్ అనేది ఎలా పైకి వస్తుందో. ఇప్పుడు మనం రైస్ని బాగా స్మాష్ చేసుకొని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచి దించేసుకుంటే టమాటో రైస్ రెడీ. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.